భావించి చాలా మంది జన సైనికులు వీరమహిళల సహకారంతో నాలుగు వందల మంది పైచిలుకతో ఈరోజు కార్యక్రమం జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే మా అధ్యక్షుల వారి సిద్ధాంతాలు, మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా జయప్రదం చేస్తూ ప్రతి సామాన్యుడికి, ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటూ ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్లి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసి పార్టీని బలోపేతం చేస్తామని తెలియపరుస్తున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మా వెస్ట్ ఇన్ఛార్జ్ అంగా ప్రశాంతి గారికి, అలాగే మా సిటీ ప్రెసిడెంట్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి, మా గురువర్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి, అలాగే అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ భీమరశెట్టి రామ్కే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అరవై మూడవ డివిజన్ నుంచి సుమారు నాలుగు వందల ఎనభై మంది జనసేన పార్టీలో చేరడం జరిగింది. వైసీపీ పార్టీ నుంచి ఈరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా నచ్చి, మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నచ్చి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ నుంచి మరొకసారి స్వాగతం పలుకుతూ, ఈరోజు మా నగర అధ్యక్షులు వంశీకృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో కండువాలు వేయించి నా ఆధ్వర్యంలో ఈరోజు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి జనసేన పార్టీని నమ్మి వచ్చినందుకు జనసేన పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ జాయినింగ్స్ ముఖ్య కారకులైనటువంటి పెంటకోట శివ గారు యాభై ఆరో డివిజన్ నుంచి ఈ రోజు నాలుగు వందల మందితో ఈ రోజు ఆయన జనసేన పార్టీ కార్యాలయంలో వచ్చి జాయిన్ అయినందుకు ఆయనకి జనసేన పార్టీ నుంచి ఒకే మాట చెప్తున్నాం, మిగిలిన పార్టీని చూశారు, ఒకసారి జనసేన పార్టీని చూడడం ద్వారా ఏ విధంగా ప్రజలకు మనం మంచి చేయగలం అన్నది మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారని ఆయనకు ఒక నమ్మకం కలిగించాం. అలానే ఆయన ఈ రోజు ఏ పార్టీలో పదవులు ఆశించకుండా ప్రజలకి మంచి చేయాలన్న ఒక్క సిద్ధాంతంతో వచ్చారు. ఖచ్చితంగా ఆయన అనుకున్నది జనసేన పార్టీ ద్వారా జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన కుటుంబంలో వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు.